అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ప్రపంచమంతా షాక్కొత్త వైరస్ కలకలం, భారీగా మృతులు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వల్ల మొత్తం. ఇంకా లైక్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆఫ్రికాలోని రువాండాలో వింత వ్యాధి కలకలం రేపుతుంది. ప్రాణాంతకర వైరస్ మార్బర్గ్ వైరస్ డిసీజ్ వల్ల కంటి నుంచి రక్తస్రావం జరిగి ఇప్పటికే పదిహేను మంది మృతి చెందడం ప్రపంచాన్ని కలవరపెడుతుంది. రువాండాలోని ఈ వైరస్ అరవై ఆరు మందికి సోకగా నవంబర్ ఇరవై తొమ్మిది నాటికి పదిహేను మంది ప్రాణాలు మృత్యువాత పడ్డారు. ఏకంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ రువాండాకు ఎవరూ ప్రయాణించవద్దని హెచ్చరించడాన్ని బట్టి ఈ వ్యాధి ఎంత తీవ్రమైందో అర్థం చేసుకోవచ్చు. బాధితులు రక్తనాళాలపై ఈ వైరస్ దాడి చేస్తుంది కనుక దీనికి కంటి నుంచి రక్తస్రావం వైరస్ అనే పేరు వచ్చింది. ముక్కు, చిగుళ్ళు, నోరు, యోని, చెవులు లేదా కళ్ళు వివిధ ప్రదేశాల నుంచి రక్తస్రావం జరిగి చివరికి రోగికి మరణం సంభవిస్తుంది. పండ్లను తినే గబ్బిలాల ద్వారా మానవులకు ఎంవీడీ వ్యాపిస్తుంది. ఆ తర్వాత బాధిత వ్యక్తుల శరీర ద్రవాలు తాకడం ద్వారా ఇతరులకు వ్యాపిస్తుంది. పది ఇరవై ఒక్క రోజుల వరకు ఎటువంటి లక్షణాలు చూపకుండానే ఒక వ్యక్తికి సోకే సామర్థ్యం ఈ వైరస్ను మరింత విషమం చేస్తుంది. అయితే లక్షణాలు ఐదు నుంచి తొమ్మిది రోజుల్లోపే సాధారణంగా కనిపిస్తూ ఉంటాయి. Thank you for watching this video.